హాయ్ అందరికీ. ఈరోజు సీజన్ స్పెషల్గా మామిడికాయతో ఇన్స్టెంట్ తురుము పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. మామిడికాయ ముక్కల పచ్చడి యూట్యూబ్లో ఆల్మోస్ట్ అన్ని ఛానల్స్లో వచ్చేసింది, కానీ నేను కూడా పచ్చడి పెట్టాలి, కాకపోతే సీజన్ ఎండింగ్లో వచ్చే మామిడికాయ ముక్కలతో పెట్టాలని వెయిట్ చేస్తూ ఉన్నాను. మరి సీజన్ ఎండింగ్ వరకు వేచి చూడకుండా ఆలోపు పచ్చి మామిడికాయతోటి ఇన్స్టెంట్గా తురుము పచ్చడి ఎలా చేయాలో చూద్దామా? ఇక్కడ నేను ఒక్క మామిడికాయతోనే పచ్చడి పెడుతున్నానండి. ఒక్క మామిడికాయతోనే చాలా పచ్చడి మనకు వస్తుంది. అయితే మామిడికాయను వీడియోలో చూయిస్తున్నట్టుగా తురుముకొని టెంకని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో ఒక స్పూను ఆవాలు, పావు స్పూను మెంతులు వేసి వేయించుకోవాలి. ఆవాలు చిట్లుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని ప్లేట్లోకి తీసుకుని చల్లారాక గ్రైండ్ చేసి పొడిలా చేసుకోవాలి. ఇక్కడ ఆవాలు మెంతులు చాలా కొద్ది మొత్తంలోనే తీసుకున్నాం కాబట్టి నేను రోట్లో వేసి దంచుతున్నాను. మిక్సింగ్ బౌల్లో మామిడికాయ తురుమును వేసుకోవాలి. అందులోనే ఒక స్పూను ఉప్పు, 2 స్పూన్ల కారం వేసుకోవాలి. ఇక్కడ మీరు స్పైస్నెస్ తక్కువగా ఉన్న కారపొడిని యూస్ చేస్తున్నట్టయితే 3 స్పూన్ల వరకు వేసుకోవాలి. కానీ నేను బాగా కారం ఎక్కువగా ఉన్న కారపొడిని వాడాను కాబట్టి కేవలం 2 స్పూన్లు మాత్రమే వేశాను. తర్వాత ఇందులో ఆవపిండి, మెంతిపిండి, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వరకు తీసుకొని పొట్టు ఒలిచి బరకగా దంచినవి ఇందులో వేసుకొని మొత్తం అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తురుము పచ్చడికి పోపు పెట్టడం కోసం స్టవ్ మీద కడాయిలో పావు కప్పు అంటే 4 టేబుల్ స్పూన్ల నూనె పోసి కాగాక అందులో 1 స్పూను శనగపప్పు, 1 స్పూను మినపప్పు, 1 స్పూను ఆవాలు, 1 స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చీలు తుంచి వేసుకోవాలి. వెల్లుల్లిని ఆల్రెడీ వేసాం కాబట్టి పోపులో వేయడం లేదు. ఇంకా కరివేపాకు పావు స్పూన్ వరకు ఇంగువ వేసి పోపు అంతా ఎర్రగా వేయించాలి. తర్వాత ఇందులో ఉప్పు కారం పట్టించిన mamidikaya తురుము వేసి రెండంటే రెండే నిమిషాలు పచ్చడిని కలుపుతూ మగ్గించాలి. ఇది ఊరబెట్టే అవసరం లేని ఇన్స్టెంట్ పచ్చడి కాబట్టి ఇలా నూనెలోనే పచ్చడిని కాస్త మగ్గించాల్సి ఉంటుంది. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పచ్చడి ఒక 2-3 నిమిషాల పాటు చక్కగా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంలో నెయ్యితో పాటు పచ్చడిని కలుపుకొని తింటే చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ mamidikaya turumu pachadi సంవత్సరాలు అయితే నిలువ ఉండదు, కానీ బయటే పెడితే ఒక వారం రోజుల పాటు, ఫ్రిడ్జ్లో ఉంచితే ఒక 2-3 వారాల పాటు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. మరి ఇన్స్టెంట్గా చేసుకునే mamidikaya turumu pachadi మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.